శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. యుక్త వయసు వచ్చినటువంటి కొడుకును తండ్రి దగ్గరకు తీసి, నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాము నాయన, మీ అమ్మగారితో పెళ్లి ఇష్టం లేదని చెప్పావట, ఎందుకు అని అడిగాడట. అందుకు కొడుకు, పెళ్లి ఎందుకు చేసుకోవాలి, పెళ్లి చేసుకోవడం వల్ల ఏ సుఖము ఏ ఆనందము కలుగుతాయి, ఉపనయనము ఎందుకు చేయాలి, ఉపనయనంలో మూడు పోగుల జంధ్యాన్ని ఎందుకు వేస్తారు, దాని సాంప్రదాయం ఏమిటి, పెళ్లిలో రెండవ జంధ్యాన్ని ఎందుకు వేస్తారు అని అడిగాడట. అందుకు తండ్రి గారు సమాధానం చెప్పాడు. కొడుకు తృప్తి పడక పెళ్లిని నిరాకరించాడు. కొల్లాపురంలో యజ్ఞశర్మ అనే వేద వేదాంగ పండితుడు, సకల శాస్త్రాలు తెలిసినవాడు, సన్మార్గంలో చాలా డబ్బు సంపాదించాడు. ఉత్తమ బ్రాహ్మణుడుగా కొనియాడబడుతూ ఉన్నాడు. యజ్ఞయాగాలు చేసి పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. కానీ చాలా రోజుల వరకు సంతానం కలగలేదు. యజ్ఞయాగాలు చేయడం వల్ల, అగ్నిహోత్రుని దయ వల్ల ఒక కుమారుడు కలిగాడు. లేకలేక కలిగిన కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. ఆ కుమారునికి గుణనిధి అని పేరు పెట్టుకున్నాడు. బ్రాహ్మణులలో ఇంకా కొన్ని కులాలలో చిన్ననాడే ఉపనయనం చేసి తదనంతరము విద్యాభ్యాసాన్ని ప్రారంభించే సాంప్రదాయం ఉంది కాబట్టి గుణనిధికి ఉపనయనం చేసి విద్యాభ్యాసం ప్రారంభించాడు. కొద్ది రోజుల్లోనే సకల విద్యలు నేర్చుకొని గొప్ప జ్ఞానవంతుడయ్యాడు గుణనిధి. పాండిత్యంలో ఆరితేరి గొప్పవాడిగా పేరు తెచ్చుకుంటున్నాడు. యుక్త వయస్సు రాగా తన కొడుకుకు పెళ్లి చేయాలనే కోరికతో యజ్ఞశర్మ కుమారుణ్ణి పిలిచి, నాయనా, నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాము, కానీ నీకు పెళ్లి యందు అనురక్తి లేదని మీ అమ్మగారు చెప్పారు, కారణం ఏమిటి అని అడిగాడట. తండ్రి గారు, సకల శాస్త్రాలు తెలిసిన మీరు ఇలా అడుగుతున్నారు, నాకు కలిగినటువంటి అనుమానాలను నివృత్తి చేయమని అడిగాడు. ఉపనయనము ఎందుకు అన్నదానికి, మనిషికి రెండు కళ్ళుంటాయి, నొసలు మధ్యలో జ్ఞాననేత్రం ఉంటుంది, ఆ నేత్రము తెరిచే ప్రక్రియే ఉపనయనం. ఉప అంటే అధికంగా ఉండే, నయనం అంటే కన్ను. ఉచ్ఛ్వాస నిశ్వాసలను యజ్ఞోపవీతం అంటారని శాస్త్రము. ముక్కు ద్వారా గాలిని పీల్చుకోవడము ఉచ్ఛ్వాసము, వదలడము నిశ్వాసం.
ముక్కు యొక్క కుడి రంధ్రము గుండా ఇడ, ఎడమ రంధ్రము గుండా పింగళ, నొసటి మధ్యమున సుషుమ్న అనే పేరుగల ఈ మూడు నాడులు మెదడుకు నడుస్తుంటాయి. మానవ శరీరంలోని సూక్ష్మనాడుల్లో వీటికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇవి మనిషిలో రజో తమో సత్వగుణాలను ప్రేరేపిస్తాయి. అంటే దేహతత్వాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ మూడు తత్వాల ప్రతీకలే మూడు జంధ్యపు పోగులు. సుషుమ్న సత్వగుణాన్ని సూచిస్తుంది. నొసలి మధ్యననున్న దీన్ని తెరిచిన నాడు సత్వగుణం కలిగి ఉంటారని తెలిపారు తండ్రి గారు. ఇక పెళ్లిలో రెండవ యజ్ఞోపవీతం ఎందుకు వేస్తారనంటే, ఉపనయనముతో సత్వగుణాలు కలిగి మరొక దేహదారి యొక్క దేహభారము పడుతున్నదన్న సూచనగా అనుక్షణము గుర్తుకు రాగానే భర్త అంటే భరించువాడని అర్థం గుర్తుకు రావడానికి వేస్తారు నాయన అని చెప్పాడు. ఇక పెళ్లి ఎందుకు అనేదానికి పెళ్లి అంటేనే సుఖాన్ని ఆనందాన్ని పొందుతారని చెబుతూ లోకంలోని ప్రతివారు ఎలాంటి ఆనంద సుఖాలను పొందుతున్నారో అదే పొందుతారని చెప్పగా, గుణనిధి తండ్రి సముద్రం లాంటి సంసారంలో పడదలుచుకోలేదు. ఆ వలలో చిక్కుకొని భార్యాబిడ్డలను పోషించడానికి డబ్బు సంపాదన యందు ఆసక్తి కలిగి అష్టకష్టాలు పడడం వింటూ ఉంటే భయమేస్తుంది. భార్య స్త్రీ అనుక్షణం జలగలాగా పీడిస్తుంది. ఆమె మాటల వల్ల సర్వస్వం కోల్పోతున్నాడు. మూర్ఖుడు ఇవన్నీ మర్చిపోయి సుఖం సంతోషం అనుకొని పెళ్లి చేసుకుంటున్నాడు. బ్రహ్మదేవుడు పెళ్లి అనేది కల్పించి పురుషులను మోసగిస్తున్నాడు. పెళ్లి అంటే ఎల్లకాలము మరో దేహము బరువును మోస్తూ బతకాల్సిందే. తండ్రి, నాకు సన్మార్గాన్ని తెలపండి. నరకప్రాయము లాంటి సంసారంలోకి నన్ను పడదోయకండి. నాకు పెళ్లి అవసరం లేదని స్పష్టంగా తెలియజేశాడు గుణనిధి. పెళ్లి చేసుకోకుండా సన్యాసిగా మారాలని నిర్ణయించుకున్నాడు. కాశీ మజిలీ కథలలో సందర్భానుసారంగా తెలియజేశారు శ్రీ సుబ్బన్న దీక్షితుల వారు. ఆనాడు తెలిపినటువంటి విషయాలలో యజ్ఞోపవీతాన్ని కొందరే ధరించిన వాళ్ళు ఈ సంస్కారంలో ఉంటారు కాబట్టి ఇడా పింగళ సుషుమ్న నాడులను ప్రేరేపించేటట్టుగా సాంప్రదాయం కొనసాగుతూ వస్తుంది. కానీ ఈనాడు వ్యాయామంలో అతి ప్రధానమైనటువంటి పద్ధతి ఇది. ఉచ్ఛ్వాస నిశ్వాసలకు ప్రాణాయామానికి ఎంతో ప్రాధాన్యత ఈనాడు సంతరించుకుంది. కుడి రంధ్రం గుండా గాలిని పీల్చుకొని ఎడమ రంధ్రం గుండా విడవడము, ఎడమ రంధ్రం గుండా పీల్చుకొని కుడి రంధ్రం గుండా విడవడము, ఇవన్నీ ఇడా పింగళ నాడులతో కనిపించనటువంటి నొసలులో ఉన్నటువంటి సుషుమ్న నాడిని అనుసంధానింపజేసి మెదడును ప్రేరేపించి సత్వగుణం గలవారిగా తీర్చిదిద్దడానికి ఎంతో ఉపయోగకారిగా ఉంది. ఉచ్ఛ్వాస నిశ్వాసలు ముక్కు ద్వారానే జరుగుతాయి కాబట్టి కుండలిని మూడు శక్తి మార్గాలు లేదా నాడీల ద్వారా మన శరీరమంతా ప్రసరిస్తుంది. ఎడమవాహిక, కుడివాహిక మరియు మధ్యవాహిక ఈ మూడు కుండలి ప్రవాహాన్ని ఏకీకృతం చేయడానికి మరియు సమతౌల్యం చేయడానికి సంపూర్ణంగా పనిచేసి మనిషి యొక్క భావోద్వేగాలను, మానసిక స్థితిని మరియు శారీరక ఆరోగ్యాన్ని కాపాడుతాయని సహజ యోగంలో తెలియజేస్తున్నారు. అందుకే సహజ యోగంలో శరీర ఆరోగ్యాన్ని కాపాడుకుందామని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.